నమస్తే అండి, welcome back to my channel Hanvika Homestead. ఈరోజు నేను క్విక్గా చాలా ఈజీగా చికెన్ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు కూడా చూసేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈ పలావ్ని ఈజీగా ఒక 10 మినిట్స్లో చేసేయచ్చు. దీనికోసం నేను ముందుగా పావు కేజీ చికెన్ని కడిగి అందులో ఒక టీ స్పూన్ సాల్ట్, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, 3 to 4 tea spoons పెరుగు, గడ్డ పెరుగు, అలాగే ఒక అర నిమ్మ చెక్క, 3 స్పూన్ల ఆవాల నూనె వేసి బాగా కలిపి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి, 3 నుంచి 5 స్పూన్ల ఆయిల్, బిర్యానీ గరం మసాలా సామాను, అలాగే మీ టేస్ట్కి సరిపడా మిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి దంచింది, ఒక టమాటో బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పైన పుదీనా కొత్తిమీర చల్లి ప్రెషర్ ఒక విజిల్ పెట్టేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన బిర్యానీ రెడీ అయిపోయింది.